Hello everyone, welcome back to my channel. చూసారు కదండి, తమ్మెల్లో ఆల్రెడీ మీకు అర్థమైంది కదా. సో ఈరోజు అయితే రాగి ముద్ద అలానే కోడి కూర చేస్తాను. ఎలా చేస్తాను అన్నది నా స్టైల్లో చూపిస్తాను, చూసేయండి.
సో ఇప్పుడైతే ముందు చికెన్ కర్రీ ఎలా చేస్తాను అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇప్పుడు వేసి వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే లైట్ కలర్ వచ్చాయి. ఇంకాస్త కలర్ వచ్చేంత వరకు కూడాను ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసాయి. అలానే నేను ఆల్ గరం మసాలా పేస్ట్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయి అలానే ఓల్ గరం మసాలా అన్నీ వేసేసి మిక్సీ పట్టి ఇలా ఉంచుకుంటాను అనమాట. ఇలా ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నాన్ వెజ్ కానీ బిర్యానీస్ కానీ ఏమైనా కూడా క్విక్గా వండేసుకోవచ్చు. సో నేను ఇప్పుడైతే ఆ మసాలా కూడాను వేసేసాను. కొంచెం ఇక్కడ చికెన్ ఏంటంటే ఫ్రోజన్ చికెన్ కాబట్టి మనకు అంత టేస్ట్ అనిపించదు. మన ఇండియా చికెన్తో కంపేర్ చేస్తే అంత టేస్ట్ ఉండదు. అందుకనే నేను కొంచెం మసాలాలు అలానే టమాటాస్ కూడా వేసుకున్నాను, గ్రేవీ మంచిగా రావాలని. ఇగోండి, టమాటాస్ కూడా చక్కగా మగ్గిపోయాయి. సో వీటిని అయితే ఒకసారి మెత్తగా మ్యాష్ చేసేసి అలానే కొంచెం జీడిపప్పును కూడా పేస్ట్ చేసి దాన్ని కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు పేస్ట్ టమాటాస్ నార్మల్గా మన ఇండియాలో వండుకునే చికెన్కి అయితే వేయనే అక్కర్లేదు. నార్మల్గానే చికెన్ నుండి ఒక మంచి ఆయిల్ లాంటిది రిలీజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. బట్ ఇక్కడ అలా ఉండదు, ఎందుకంటే ఫ్రోజన్ చికెన్ కాబట్టి ఆ చికెన్కి అసలు ఎలాంటి టేస్ట్ అన్నది ఉండదన్నమాట. మనం యాడ్ చేసుకున్న మసాలాలు బట్టి చికెన్ కర్రీ అన్నది ఫ్లేవర్తో టేస్టీగా వస్తుంది. సో ఈ జీడిపప్పు పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. నేను కర్రీస్ అది చేసేటప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోను, ఓన్లీ బిర్యానీస్కే మ్యారినేట్ చేస్తాను. ఇంకా కర్రీస్కి అయితే ఇలా చక్కగా ఫ్రెష్గా కడిగి వేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు చికెన్ అంతా కూడాను ఈవెన్గా కలుపుకోవాలి, మొత్తం మసాలా అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు అన్ని ముక్కలకి పట్టేటట్టు నీట్గా అయితే ఇలా కలుపుకుంటున్నాను. జీడిపప్పు పేస్ట్ వేసాక కొంచెం కళాయి అంటుతూ ఉంటుంది, అందుకని ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, మూత తీసేసరికి వాటర్ అయితే రిలీజ్ అయింది. అలానే కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే ఇది అడుగు పడుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే పేస్ట్ వేసాం కదా. ఇంకా అడుగు పట్టకుండా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడైతే ఇంకా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసేసాక ఒకసారి నీట్గా కలుపుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వేసుకునే మనం పసుపు, ఉప్పు, కారం కూడాను ముక్కలన్నిటికీ పట్టేటట్టు ఇలా నీట్గా అయితే కలుపుకుంటున్నాను. ఈ చికెన్లో మనం జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కలర్ వైట్గానే ఉంటుంది, అంత రెడ్గా అయితే కనిపించదు. చూడండి, వైటిష్గానే ఉంటుంది. సో మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను, ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలిపేసుకున్నాను కదా. ఇప్పుడైతే కొంచెం ఈ మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఇంకా ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వాటర్ అయితే వేసుకుంటున్నాను ముక్కలు ఉడికేటట్టు. ఇదిగో చూడండి, ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను, ఆ నీళ్ళు సరిపోవని. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం.
సో ఇప్పుడే కొంచెం కొత్తిమీర అలానే చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చికెన్ ఉడికినప్పుడు కూడా కొంచెం కొత్తిమీర అన్నది వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర అన్నది వేసుకుంటున్నాను. చూడండి, బాగా కలుపుతూ ఉంటే కళాయి అయితే చిన్నది అయిపోయింది అనిపించింది. సో ఇప్పుడైతే నేను పెద్ద గిన్నెలోకి కూర అంతా కూడా షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఉడకడానికి ఫ్రీగా ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని గిన్నె మార్చుకుంటున్నాను. ఇదైతే కొంచెం ఫ్రీగా ఉడకడానికి బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. గ్రేవీ పేస్ట్ వేసాం కదా, బాగా చిక్కగా ఉంది. మరీ అంత చిక్కగా ఉంటే బాగోదని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే పెద్ద గిన్నెలో ఉడికిస్తున్నాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. సో ఇప్పుడైతే చికెన్ ఒకవైపు అవుతుంది కదా, ఇప్పుడు మన మెయిన్ డిష్ రాగి ముద్ద గురించి వద్దాము. సో ఇక్కడైతే నేను ఇదిగోండి రాగి పౌడర్ తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఈ లోటాతో తీసుకుంటున్నాను అనమాట. దాన్ని నిండుగా తీసుకుంటున్నాను. ఒకసారి జల్లించుకుంటున్నాను కూడాను. ఇంకా నేను ఇండియా నుండి రాగి పౌడర్ తెచ్చుకున్నాను. సరే ఒకసారి జల్లించుకుందాం, పురుగులు అయినా ఉంటే కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి అని చెప్పి జల్లించుకున్నాను. పురుగులు ఏమీ లేవు, బాగానే ఉంది. ఇదిగోండి జల్లించేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే దీన్ని ఒక 3 స్పూన్స్ అంటూ ఇలా సపరేట్గా చేసుకుని వాటర్ వేసి ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. చక్కగా ఉండలేమీ లేకుండా నీట్గా ఇలా కలుపుకుంటూ వెళ్తే మంచి లిక్విడ్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా మనం ఎప్పుడైనా కలుపుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి, మళ్ళీ అడ్డగా తిప్పకూడదు అనమాట. మనం ఇటు నుండి తిప్పుతున్నామంటే అటు నుండే మళ్ళీ తిప్పాలి, మళ్ళీ రివర్స్లో తిప్పకూడదు. అలా అయితే మనకి చక్కగా తొందరగా
పెట్టుకున్నాను. సో మనం రాగి ముద్ద చేసుకోవడానికి ఎసరైతే నేను ఆల్రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక లోటాతో పిండి అయితే తీసుకున్నాను కదా, అందుకని ఒక లోటన్నర నీళ్ళు అయితే వేసుకున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకున్నా, చూసుకొని కావాలంటే పిండి వేసుకుంటాను. మరి గట్టిగా ఉంటే బాగోదు కాబట్టి స్మూతీగా ఉండడానికి కొంచెం వాటర్ ఎక్కువే వేసుకున్నాను. ఇదిగోండి, వాటర్ అయితే కొంచెం వేడవ్వాలి. వేడయ్యాక దీన్ని వేసుకోవాలి. సో ముందైతే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం లైట్గానే వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనకి కర్రీలో సాల్ట్.
సో ఇదిగోండి ఇక్కడ చికెన్ కూడా ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇంకా మనకి ఎంత గ్రేవీ కావాలి ఏంటి అన్నది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అందుకని నేను ఇంకా దీన్ని అయితే ఆపేసుకుంటున్నాను. ఆపే ముందు కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. చూడండి పీసెస్ కూడాను చక్కగా కుక్ అయిపోయాయి అనమాట. అలానే మరీ పీసు పీసు కాకుండా గ్రేవీ కొంచెం అంటుకుని ఉండేటట్టుగా ఉంది కదా. సో ఈ స్టేజ్లో అయితే ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని దీన్ని అయితే సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఇక్కడ నీళ్ళు కూడా బాగా మరిగిపోయాయి. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా, సో దీన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి.
ఇదిగోండి, మనమైతే ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం చిక్కబడి మనకి అంబలిలాగా రెడీ అవుతుంది, అంటే రాగి జావ రెడీ అవుతుంది కదా. సో ఆ రాగి జావ రెడీ అయ్యేంత వరకు కూడాను ఇలా ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది. ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న అది అంబలి ఏంటైతే ఉందో అది ఉడికిపోయింది కూడా. సో ఇప్పుడైతే ఇందులోని ఈ పౌడర్ అన్నది వేసేస్తున్నాను. ఇంకా మొత్తం ఇలా వేసేసాక కలపకూడదు, అలానే ఉంచేయాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. అది అలానే ఉంచాలి. దాని పైకే వాటర్ వచ్చేంత వరకు కూడాను పౌడర్ అలానే ఉంచాలి కదా. మనం ఇదేదైతే ఇలా పిండి వేసేసామో దాన్ని అలానే ఉంచాలి, కలపకూడదు. లోపల నుండి పిండిని అలా బ్రేక్ చేసుకుంటూ వాటర్ అయితే పైకి వస్తుంది. అప్పుడు మనం దీన్ని కలపాలన్నమాట. ఈ ప్రొసీజర్ అంతా కూడాను సిమ్లో ఉండే అవ్వాలి. ఇదిగో చూడండి, మనకి వాటర్ అయితే సైడ్ నుండి ఇలా వస్తుంది కదా, మొత్తం పిండి మునిగిపోయి వాటర్ ఇలా పైకి వస్తుంది, చుట్టూ వైపుల నుండి కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం అన్ని వైపుల నుండి కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనం కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకా కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఉండలు లేకుండాను నీట్గా కలుపుకోవాలి. ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో ఈ టైంలోనే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర నెయ్యి లేదు, నెయ్యి వేసుకుంటే ఇంకా మనకి యమ్మీ టేస్ట్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే కొంచెం గట్టిగా అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. నార్మల్గా అయితే మేము దీన్ని తోపరేయడం అంటాము, తోప అంటాము. ఎవ్రీ నాగుల చవితికి కంపల్సరిగా తోపనైతే వేసుకుంటాం అనమాట. దీన్ని చాలా విధాలుగా తింటారు. కొంతమంది బెల్లం పాకంతో తింటారు, కొంతమంది ముక్క ముక్క బెల్లం నంచుకుంటూ తింటారు, అలానే నాటుకోడితో తింటారు. సో ఇప్పుడైతే మాకు నాటుకోడి దొరకలేదు కాబట్టి మామూలు కోడినే వండాను. అలానే చూడండి, మొత్తం అంతా కూడాను కలిపేస్తున్నాను. సైడ్లు చుట్టుపక్కల ఎక్కడ ఏమాత్రం పిండి ఉన్నా కూడా అదంతా కూడా కలిపేసుకుంటున్నాను. మొత్తం మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇదే సిమ్లో పెట్టుకుని ఇంకా ఈ ప్రొసీజర్ అంతా చేయాలి. ఒక్క వాటర్ మరిగినంతసేపే మనకి హైలో పెట్టుకునేది. సో ఇప్పుడైతే ఒక్క నిమిషం మూత పెట్టదాం. మూత పెట్టి ఆఫ్ చేసుకుంటే మన రాగి సంగటి రెడీ అయిపోయినట్టే. సో ఇదిగోండి, ఆల్మోస్ట్ అయిపోయింది. సో మనం చెయ్యి ఇలా పెట్టినప్పుడు మన చేతికి అంటకూడదు. సో చూసారు కదా, నా చేతికి అయితే అంటడం లేదు, అయిపోయిందనమాట అది. సో ఇదిగోండి, మనం ఇప్పుడు బాల్ లాగా దీన్ని రెడీ చేద్దాం. సో వేడివేడిగా ఉంది కదా, చెయ్యి కాలిపోతుంది కాబట్టి నేను ఇలా బాక్స్లో వేసి దీన్ని బాల్లా చేస్తాను.
బాల్.
సో ఇలా ఉంది కదా, మనం ఇలా ఇలా అనుకుంటే మనకి అది ఒక్క షేప్ అన్నది వస్తుంది అనమాట.
సో చూసారు కదా, నేను చక్కగా ఇలా రౌండ్గా మనకి బాల్ లాగా అయితే వచ్చింది. ఇదిగోండి మన రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు తిని ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాను.
ఇదిగోండి కర్రీ కూడా రెడీ అయిపోయింది, చక్కగా మంచిగా వచ్చేసింది. ఇప్పుడైతే ఫస్ట్ మా బాబుకి వడ్డిస్తున్నాను, వాడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు చూడండి.
పైన వస్తారా? తిను
రైస్ ఏం లేదా?
తిను తిను ఫస్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటాను.
సూపర్.
సో మా బాబుకైతే నచ్చిందంట. ఇప్పుడు నేను కూడా పెట్టుకుంటున్నాను, ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. యాక్చువల్గా నేను ఎప్పుడు వినడమే కానీ ఈ మధ్యకాలంలో తిని చాలా రోజులైంది. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు తినేదే, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. సో యాక్చువల్గా ఇంట్లో గీ అయిపోయింది, లేదంటే గీ కూడా వేసుకుంటే బాగుంటుంది. అయినా కొంచెం స్పైసీగానే ఉండాలి, గీ వేస్తే మళ్ళీ మనకి ఆ స్పైసీనెస్ తగ్గిపోతుంది కదా. సో ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను ఎలా ఉంటుందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఏదైనా మన పాతకాలం వంటలు పాతకాలం వంటలే, వాటికి ఏది కూడా సాటి రాదు. సో చూడండి కాలిపోతుంది, చాలా బాగుంది. నా చేత్తో నేను చేయడం ఫస్ట్ టైం, కానీ చాలా బాగుంది. చికెన్ కర్రీ కూడా మంచిగా సెట్ అయ్యింది. సో నేను చెప్పాను కదా, ఇక్కడ చికెన్స్కి ఎక్కువ ఫ్లేవర్స్ ఉండవు కాబట్టి మసాలాలు బాగా యాడ్ చేసుకోవాలని. జీడిపప్పు పేస్ట్ అది వేసాం కాబట్టి మనకి ఆ గ్రేవీ కూడా యమ్మీగా ఉండి చాలా బాగుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా తినేస్తాను. ఇలా చికెన్ ముక్క తీసుకొని ఈ గ్రేవీలో ముంచుకొని ఇలా కొంచెం ఈ రాగి ముద్ద తీసుకొని తింటే సూపర్.
సో రాగి సంగటి చాలా రోజులు అయిపోయాక తింటున్నాం. ఇది నా ఫస్ట్ టైము. నేను ఒక దగ్గర తిన్నాను కానీ అక్కడ అస్సలు బాలే. కానీ ఎప్పుడు అంటారు కదా పెద్దోళ్ళు, home made food is the best food అని. ఇప్పుడు మా అమ్మ అది ప్రూవ్ చేసింది. టేస్ట్ చాలా బాగుంది. ఈ రోజు నుంచి ఇదే నా ఫేవరెట్ ఫుడ్.
సో చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, ఏంటి మేమిద్దరమే ఉన్నాం అనుకుంటున్నారా? యాక్చువల్గా మా వారు డ్యూటీ నుండి ఇంకా రాలేదు, మా పాప కూడా లేదు, స్కూల్కి వెళ్ళింది. వాళ్ళిద్దరు వచ్చినప్పటికి 3:30 అవుతుంది అనమాట. ఇంకా అంతవరకు మేము ఆగలేక మేమైతే ఇప్పుడు తినేస్తున్నాం. వచ్చాక వాళ్ళు తిని ఎలా ఉన్నది అన్నది చెప్తారు కదా, అది కూడా నేను వీడియో తీసి అయితే పెడతాను. ఇప్పుడైతే ఫుడ్ చాలా యమ్మీగా ఉంది. మాట్లాడి టైం వేస్ట్ చేసుకోదలుచుకోవట్లేదు, ముందైతే తినేసి తర్వాత మీకు ఇదిగోండి మా పాప స్కూల్ నుండి వచ్చింది. తనకైతే
కొంచెం చిన్న ముద్ద చేసి అయితే ఇస్తున్నాను. ఫస్ట్ టైం కదా, టేస్ట్ చూసి నచ్చిందంటే ఎక్కువ పెడతాను. యూనిఫామ్ కూడా చేంజ్ చేయట్లేదు, చెప్పగానే ముందు పెట్టాయి తర్వాత తింటాను, తర్వాత మార్చుకుంటాను అంటుంది. సో ఇదిగోండి మా పాప కంట తినిపించాలంట, తినిపిస్తాను.
హానెస్ట్ రియాక్షన్,
ఫస్ట్ చిన్న ముక్క గ్రేవీలో ముంచుతున్నాను.
హానెస్ట్ రియాక్షన్ చెప్పాలి.
నీకు ఎలా అనిపిస్తే అలా చెప్పు, నచ్చితే నచ్చిందని చెప్పు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. ఓకే, కక్క కూడా పెట్టాను.
నిజంగానే చాలా బాగుందమ్మా.
నచ్చిందా? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఓకే, నువ్వు తింటావా నేను తినిపించాలా?
తినిపించు.
చెప్పు, నువ్వు ఫస్ట్ టైం తింటున్నావు కదా, నీకేమనిపించిందో?
చాలా బాగుంది. మొన్న మేము సంక్రాంతి ఫెస్టివల్కి అక్కడికి వెళ్తే అక్కడ రాగి సంగటి తెచ్చారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదని నాకు మొదట తింటే అస్సలు బాలే. అమ్మ బాగా చేసింది.
ఇంక ఇప్పుడు మా వారైతే వచ్చారు, మా వారికి కూడా పెట్టి మా ముగ్గురు మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, తిని ఎలా ఉందని చెప్తారా అని. సో మా వారైతే ఇంకా తింటున్నారు. వీళ్ళకి కొద్దిగా చల్లగా అయిపోయింది మా వారు వచ్చినప్పటికీ. కర్రీ వేడి చేసి దానిపైన వేసి ఇచ్చాను. వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంది. సో మా వారికి కూడా ఫైనలీ నచ్చింది, బాగుంది అన్నారు, తిన్నారు. సో చూసారు కదండి, ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజంగా చెప్పు.
నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో అన్నది కామెంట్ చేయండి.
పీస్ పెట్టుకొని తిను, ఇంకా యమ్మీగా ఉంది.
మా పిల్లలు చూసారు కదా, ఇద్దరు సేమ్ ఒకటే రివ్యూ ఇచ్చారు. వాళ్ళు లాస్ట్ టైం సంక్రాంతి ఈవెంట్లో తిన్నారు, అక్కడ నచ్చలేదంట.